మీరు వెళ్ళిరండి మీకు న్యాయం జరిగేలా చూడమని ప్రభుత్వానికి సిఫారసు చేస్తాం మీరు కాస్త దయ చూపాలండి మునసపు గారు అలాగే వస్తామండి మంచిది మంచి అమ్మా లక్ష్మి నాన్నగారు లక్ష్మి లక్ష్మి అని పిలుస్తున్నారు ఏ లక్ష్మి పిలుస్తున్నారు ధైర్య లక్ష్మినా నాట్య లక్ష్మినా ధాన్య లక్ష్మినా మా ఇంటి వెలుగైన మా ఇంటి ఈ మహాలక్ష్మిని మా పిలిచింది సరే కానీ నీ నాట్య సాధన ఇంకా పూర్తి కాలేదా నాట్య సాధనకి పూర్తి అవడం అనేది లేదు నాన్నగారు చేస్తూనే ఉండాలి కాళ్ళు కదిలినంత వరకు చేయగలిగినంత వరకు అడుగులు పడుతూ ఉండాలి అమ్మ తిడుతూ ఉండాలి అమ్మకు అడ్డు చెబుతూ ఉండాలి చాలేవి నేను తిట్టేది నీ నాట్యాన్ని కానీ మీ అల్లరికి ఆవాగుడే లేకపోతే ఇంట్లో సందడే ఉంది పూర్ణ కో పాట నెమలికి ఆట మన బంగారు తల్లికి మాట అదే అందం బాగా చెప్పిన నాన్నగారికి నాట్య భంగిమలో రంగా నీ తోటలో కొబ్బరి బొండాలో నీళ్లు నీ మాటలాగా మంచితనం లాగా మళ్ళీ తీయగా ఉంటాయి పువ్వులైతే రంగ అందంగా ఉంటాయి నీకు అప్పనంగా వస్తే ఆవు ఉంటుంది ఇదిగో తయారు లక్ష్మి ఇంట్లో పూజకు పూలు అవసరం అని చెప్పింది వెళ్ళేటప్పుడు ఇచ్చేసి రాజా రంగా రంగా అబద్ధాలు సత్యవత వస్తుంది నీ కులుకు కాకినాడ సంతకళ్ళ ఏంటే నీలో నువ్వే కులుకుంటున్నావు ఏంటి సంగతే గోరింటాకు పెట్టుకున్నాను ఎట్ట ఉందో చెప్పు అద్దురిందే ఈ పూల జడ ఇది అట్ట ఉంది అబ్బా ఇది మరీ అదిరిందే కొత్త గాజులు ఎలా ఉన్నాయి అబ్బా అద్దురిపోతున్నాయి మరి వీటన్నిటితో నేను ఎలా ఉన్నాను చెప్పమంటావా వీటన్నిటితో కలిపి ముదినాభిశానలా ఉన్నాం సత్య

లే అంద తుల వారి వంశం అంటే ఏ విధంగానైనా లక్ష్మిని ఓడించి చెల్లాయ గారిని గెలిపించేటట్టు చేస్తా పోత నాకేం పర్వాలేదు నువ్వేం భయపడుకో దీనికి ఎందుకు ఇంత కంగారు అయినా భయపడవలసిన అవసరం ఏముంది ఏమిటి నీ మొండి దేవి నా గుండె ఎంత దడదడలాడిందో తెలుసా రంగా లక్ష్మి అక్కడ మంగళ పెద్ద గొంతు తీసుకుని సంగీత సాధన చేసేస్తుంది అవును ఆ శంభు శివశంకర్ పంతులు గారు లేడో ఇప్పుడు కసిగా తొడలు బాధించుకుంటూ దానికి నేర్పేస్తున్నాడు పోటీలో అదే గెలుస్తున్నావు ఇదిగో నువ్వేం దిగులు పడకు ఆ పంతులు కంటే అదిరిపోయేట్టు నీకు నేను నేర్పుతాను నువ్వు వెంటనే మొదలెట్టి రంగా లక్ష్మికి అసలు పోటీ ఉంటానికి వీళ్ళేదో